ముఖ్యంగా ఈరోజు మనకు మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు ఇటువంటి పట్టుకొని ముందర పోతున్నారు, మీ ఇంటికి అది ఇచ్చినాం, ఇది ఇచ్చినాం, ఇది ఇచ్చినామని. మనం QR code download చేస్తే ఏమేమి హామీలు ఇచ్చినారు, ఏమి ఇవ్వలేదనేది వస్తారు. వాళ్ళు ఇచ్చింది 1000 రూపాయలు పెన్షన్ పెంచినారు. 85 లక్షల మంది విద్యార్థులు ఉంటే 54 లక్షల మందికి వాళ్ళు ఇచ్చింది అమ్మఒడి, తల్లికి వందనం ఇచ్చారు. 30 లక్షల మందికి ఎగరగొట్టారు. తర్వాత ఇంకా 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు 1500 ఇస్తా ఉన్నారు నెలకు, అది ఇవ్వలేదు. నిరుద్యోగులకు 3000 పింఛన్ ఇస్తా ఉన్నారు, అది ఇవ్వలేదు. రైతులకు 20,000 ఇస్తా ఉన్నారు, రైతు భరోసా, అది ఇవ్వలేదు. 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు 50,000, 40, నెలకు 4000 చొప్పున ఇస్తా ఉన్నారు, అది ఇవ్వలేదు. తర్వాత దుల్హన్ స్కీమ్ పెడతామన్నారు, అది ఇవ్వలేదు. కళ్యాణ వస్తు పెడతామన్నారు, అది ఇవ్వలేదు. ఇట్లా ఏమేమి ఇవ్వలేదో, ఏమి ఇస్తానన్నాడో అవన్నీ కూడా మనం ప్రజల దగ్గర తీసుకుపోయి, జగన్ ఏమి ఇచ్చాడు, ఈయన ఏమి ఇస్తా అన్నాడు, ఎంత మోసం చేశాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తారు, మీరు అడగండి అని చెప్పాలి. మీకు రావాల్సినటువంటి 3000 అడగండి, 1500 అడగండి, బీసీ, ఎస్టీ, మైనార్టీ 4000 అడగండి అని మనం ప్రజలను మోటివేట్ చేస్తే, రేపొద్దున మున్సిపల్ ఎలక్షన్లలో కార్పొరేటర్లు నిలబడినటువంటి తెలుగుదేశం వాళ్ళు ప్రచారానికి పోవాలంటే భయపడతారు. మేము మనం పోతే పథకాల గురించి అడుగుతారు అని. మున్సిపల్ ఎలక్షన్లలో మళ్ళీ మనం కొండారెడ్డి బుర్జి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలంటే మనం ఈ కార్యక్రమాన్ని ఈ బుర్జి తీసుకుపోవాలి. మున్సిపల్ ఎలక్షన్ ఉండేది 6 నెలలే, మనకేం ఎక్కువ టైం లేదు. ఆల్రెడీ జూలై అయిపోయింది. ఇది ఒక 4 నెలలు, అదొక 2 నెలలు, 6 నెలలు ఎలక్షన్లు వస్తాయి. మనం మళ్ళీ కార్పొరేషన్ మన చేతిలోకి వచ్చిందంటే ప్రభుత్వం వాళ్ళది సరే హవా మనదే నడుస్తుంది. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా తీసుకొని పోవాలి. రెండో విషయం.